Hi friends, welcome to మన ఛానల్ లోటస్ టాక్స్. ఈరోజు నేను రొయ్యల కారం ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తున్నాను ఫ్రెండ్స్. మా మమ్మీ ప్రిపేర్ చేస్తున్నారు, నేను చూపిస్తున్నాను. ఇవి టూ ఫిఫ్టీ గ్రామ్స్ రొయ్యలు, ఎండు రొయ్యలు ఇవి. ఇలా చిన్న చిన్న రొయ్యలతో ప్రిపేర్ చేస్తే చాలా సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఫస్ట్ మనం ప్యాన్ తీసుకొని ఎండుమిర్చి తీసుకోవాలి. తీసుకొని కొంచెమే ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసుకొని ఇలా టర్న్ చేస్తూ ఫ్రై చేసుకోవాలి. ఎక్కువ డీప్ ఫ్రై చేసుకోకూడదు, మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకొని ఫ్రై చేసుకోవాలి. ఫ్రై అయిపోయింది. ఇప్పుడు పక్కన తీసుకొని పెట్టుకోవాలి ప్లేట్లోకి. హండ్రెడ్ గ్రామ్స్ తీసుకోవాలి వేరుశనగపప్పు. అదే ప్యాన్లోని ఆల్రెడీ ఆయిల్ ఉంది కదా, దాంట్లోనే ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ధనియాలు వేసుకోవాలి. త్రీ స్పూన్స్ సరిపోతాయి. జీలకర్ర వన్ స్పూన్. ఫ్రై అయిపోయినాయి. ఇప్పుడు పక్కన తీసుకొని పెట్టుకోవాలి. ఇప్పుడు మనము రొయ్యల్ని వేసుకోవాలి. ఇలా స్లోగా ఫ్రై చేసుకోవాలి. మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి. వింటర్ సీజన్లో సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్.
మా మమ్మీ అప్పుడప్పుడు చేస్తారు, నాకు చాలా ఇష్టం. ఆల్మోస్ట్ ఫ్రై అయిపోయాయి, పక్కన తీసి పెట్టుకోవాలి. ఇప్పుడు రోట్లో వేసుకోవాలి. ఫస్ట్ ఎండుమిర్చి వేసుకోవాలి. ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా. ఇప్పుడు ఉప్పు వేసుకోవాలి. సాల్ట్ అయినా వేసుకోవచ్చు. మా మమ్మీ టూ స్పూన్స్ వేశారు ఉప్పు. ఇప్పుడు వేరుశనగపప్పు, ధనియాలు అన్నీ మిక్సింగ్ చేసినవి ఉన్నాయి కదా, ఇప్పుడు వేసుకోవాలి. ఎంతైనా రోట్లో దంచుకున్న కారం చాలా టేస్టీగా ఉంటుంది. మిక్సీలో వేస్తే అంత టేస్ట్ ఉండదు. చాలా ఈజీగా చేసుకోవచ్చు ఈ రెసిపీని. ఇప్పుడు కొంచెం చింతపండు వేసుకోవాలి. ఈ సైజ్ చింతపండు సరిపోతుంది. వాటర్లో కూడా నానబెట్టాల్సిన అవసరం లేదు, అలాగే డైరెక్ట్గా వేసుకోవచ్చు. ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. ఆల్రెడీ బాగా ఫ్రై అయిపోయినాయి కదా, ఈజీగానే బాగా దంచుకోవచ్చు. కానీ కొంచెం టైం పడుతుంది, కానీ టేస్ట్ కోసం ఆ మాత్రం టైం తీసుకున్నా పర్వాలేదు కదా. ఇలాగే దంచుకోవాలి. చూడండి, ఇంత బాగా దంచుకోవాలి, మరీ మెత్తగా దంచుకోకూడదు. మరీ మెత్తగా దంచుకుంటే ఆ టేస్ట్ బాగుండదు. ఇప్పుడు మనము తెల్లగడ్డ వేసుకోవాలి, అదే గార్లిక్. పైన పీల్ తీసేయాల్సిన అవసరం లేదు. మా మమ్మీ చేసే రెసిపీస్ అన్నీ కూడా చాలా బాగుంటాయి ఫ్రెండ్స్.
మా మమ్మీ మా కోసం చాలా టైం తీసుకొని చేస్తారు. కొంతమంది ఏమనుకుంటారు, సరేలే ఉప్పు తక్కువైంది, కారం తక్కువైంది అలా అని వదిలేస్తారు కదా. కానీ మా మమ్మీ అలా కాదు, దాన్ని మళ్ళీ ఏదో ఒక రెమెడీగా చేసేస్తారు. లెవెన్ థర్టీ ఆ టైంలో దంచుతున్నారు కాబట్టి అలా నీడగా పడుతుంది. మా మమ్మీకి చాలా పేషెన్స్ ఎక్కువగా ఉంటుంది ఫ్రెండ్స్, అందుకనే బాగా ప్రిపేర్ చేసి పెడతారు మాకు. ఏం అడిగినా కూడా చెయ్యను అని చెప్పరు. ఇప్పుడు తీసి పక్కన పెట్టుకోవాలి. చూడండి ఫ్రెండ్స్, ఎంత ఎమ్మీ ఎమ్మీగా ఉందో, చాలా బాగా ప్రిపేర్ చేశారు కదా. చూస్తుంటేనే నాకైతే నోరూరుతుంది. ఇప్పుడు మనము వేడి వేడి అన్నంలోకి చూడండి ఈ పౌడర్ వేసుకొని రొయ్యల పొడి, అదే దీన్ని రొయ్యల కారం అంటారు, నెయ్యి, వేడి వేడి రైస్, ఈ రొయ్యల కారం వేసుకొని కొంచెం నెయ్యి వేసుకొని కలుపుకొని తింటే ఉంటుంది ఫ్రెండ్స్, ఇంకేం అవసరం లేదు.
సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్, మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఒక్కసారి తింటే అస్సలు వదిలిపెట్టరు, చాలా టేస్టీగా ఉంటుంది. ఎక్కువ వింటర్ సీజన్లో చాలా బాగుంటుంది. ప్లీజ్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి ఫ్రెండ్స్. సబ్స్క్రైబ్ చేసుకోవడం అసలు మర్చిపోవద్దు ఫ్రెండ్స్.